హాయ్ అండి, welcome to Sandhya's Diaries. Summer special ఆవకాయ పచ్చడి. ఈ ఆవకాయ పచ్చడి ఏప్రిల్ ఎండ్లో కానీ మే ఫస్ట్ వీక్లో కానీ చేసుకోండి. ఆవకాయ ఫస్ట్ టైం చేసిన ఈజీగా టేస్టీగా టూ త్రీ ఇయర్స్ అయినా బూజు పట్టకుండా ఉండేలా టిప్స్తో చూపిస్తా చూడండి. ఆవకాయ కోసం ముందుగా మామిడికాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా బాగా పొడి క్లాత్తో శుభ్రపరిచి ముక్కలు కొట్టించుకోండి. అన్ని ముక్కలకి టెంక ఉండేలా కొట్టించుకోండి. మామిడికాయ లోపల జీడి తీసి చిన్న పొరలా ఉంటుంది, అది కూడా క్లీన్ చేసి మామిడికాయ ముక్కలు హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ దగ్గర పెట్టుకోండి. మామిడికాయలు పుల్లగా ఉండాలి, పీచు ఎక్కువగా కండ తక్కువగా ఉండేలా చూసుకోండి.
ఈ మామిడికాయ ముక్కలకి వంద గ్రాముల కారం తీసుకోండి.
పెద్దవి కాకుండా మీడియం సైజ్ ఉండేలా తీసుకోండి
త్రీ మ్యాంగో కారం తీసుకోండి, బాగుంటుంది. వంద గ్రాముల ఆవాలు ఎండబెట్టి ఫ్రై చేసి పౌడర్ చేసి తీసుకోండి. కల్లు ఉప్పు ఎండబెట్టి పౌడర్ చేసి యాభై గ్రాములు తీసుకోండి. మెంతులు కూడా ఎండబెట్టి ఫ్రై చేసి పౌడర్ చేసి ఒక బిగ్ స్పూన్ తీసుకోండి. ఇవన్నీ బిగ్ బౌల్లో వేసి కలుపుకొని అన్నీ యాడ్ చేసి అప్పుడు ఇంకొక గిన్నెలో చల్లారబెట్టుకున్న పల్లీల నూనె తీసుకొని ఆ పల్లీ నూనెలో ముక్కలు అన్నీ మునిగేంత వరకు మ్యాంగో ముక్కలు వేసి ముక్కలు తీసి ఆవపిండిలో యాడ్ చేసి కలుపుకోవాలండి. బాగా పట్టించి జాడీలో వేసుకోండి. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసి చివరిగా మిగిలిన నూనె ఆవపిండి వేసేయాలండి. బాక్స్ లిడ్ పెట్టి మూడు రోజులు ఉంచండి. నాలుగవ రోజు తడి లేకుండా ఉన్న గరిటెతో కలిపి కారం ఉప్పు కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసి ఒక గంట మంచి ఎండలో పెట్టి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. ఈ ఆవకాయ పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని యూజ్ చేసుకోండి. జాడీలో స్టోర్ చేసుకోండి. ఈ ఆవకాయ పచ్చడి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.